హాయ్ అండి, welcome to Vijaya Rama kitchen. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న super tasty healthy dry fruit లడ్డూని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ లడ్డు రోజుకి ఒకటి తింటే చాలండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే మనకి కావాల్సిన పోషకాలన్నీ లభిస్తాయి. ఈ లడ్డు మనకి రక్తహీనతకి, నడుము నొప్పికి, జుట్టు సమస్యలకి, కంటి సమస్యలకి అన్నిటికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. ఈ లడ్డుని ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ ఫస్ట్ నేను ఖర్జూరం తీసుకున్నాను. ఒకటిన్నర కప్పు తీసుకున్నానండి. వీటికి లోపల ఉన్న గింజలు తీసేసి ఇలా ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. ఈ ఖర్జూరం ప్లేస్లో మీరు అంజీరా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకుంటున్నాను. ఈ జీడిపప్పుని ఒక్కొక్క పప్పుని ఒక నాలుగు ఐదు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత హాఫ్ కప్పు బాదం పప్పు తీసుకుంటున్నాను. ఈ బాదం పప్పుని కూడా సేమ్ అలా జీడిపప్పు కట్ చేసుకున్నట్లుగానే కట్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ కిస్మిస్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ కిస్మిస్ని ఒక రెండు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఒక సిక్స్టీ గ్రామ్స్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక సిక్స్టీ గ్రామ్స్ పంప్కిన్ సీడ్స్, ఒక సిక్స్టీ గ్రామ్స్ వాటర్మెలన్ సీడ్స్ తీసుకుంటున్నాను. వీటిలో ఏ dry fruits లేకపోయినా సరే ఉన్న వాటిని పెంచుకొని మనం లడ్డు చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు తీసుకుంటున్నానండి. ఈ నువ్వుల ప్లేస్లో మీరు పల్లీలు కూడా తీసుకోవచ్చు. పల్లీలు వేయించుకుని మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసుకొని మనం లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక లడ్డు ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ ఇక్కడ మనం ఖర్జూరం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకుంటే మనకు ఈజీగా మెదిగిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకోండి. తర్వాత మరో మిక్సీ జార్లోకి అరచిప్ప కొబ్బరి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేడయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ బాదం పప్పు యాడ్ చేస్తున్నానండి. బాదం పప్పు వేగటానికి టైం పడుతుంది కాబట్టి మీరు ఫస్ట్ బాదం పప్పుని ఒక టూ త్రీ మినిట్స్ ఫస్ట్ వేయించుకోవాలి. ఇవి ఇలా ఒక టూ మినిట్స్ వేగిపోయిన తర్వాత ఇందులోకి జీడిపప్పుని యాడ్ చేసుకుని ఇవి కూడా ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకోండి. ఇవి ఇలా ఫ్రై అవుతుంటే మనకి మంచి స్మెల్ వస్తుందండి. అంతేకాకుండా ఇలా మనం dry fruits అన్నీ కూడా నేతిలో వేయించుకోవడం వల్ల మనకి తినేటప్పుడు లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇలా ఒక రెండు మూడు నిమిషాలు వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు మిగతా dry fruits ని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇవి కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వులు అలాగే కొబ్బరి తురుము కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ నువ్వులు కొబ్బరి తురుము కూడా మనకి ప్యాన్ వేడికి సీడ్స్ వేడికి మనకి తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకుని కొన్ని సెకండ్లు అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మరో టీ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరం తురుముని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఫస్ట్ గట్టిగా ఉంటుందండి. మనం ఈ స్టవ్ పైన వేసి వేడి చేయడం వల్ల బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇది మనకి ఫ్యాన్కి అంటుకోకుండా కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది, మనకి ప్యాన్కి అతుక్కోకుండా సపరేట్ అవుతుందండి. అప్పటి వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న dry fruits అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత మనం ఈ ప్యాన్లోకి dry fruits ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. వేడి మీద అంతగా కలపలేం కాబట్టి లైట్ లైట్గా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్స్ చేసుకుందాము. ఇది ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ముద్దలు ముద్దలుగా ఉన్న ఖర్జూరం అంతా కూడా బాగా మెత్తగా పొడి పొడిగా చేయాలండి. ఇలా అంతా కూడా సపరేట్గా విడదీసినట్టుగా చేస్తే మనకి లడ్డు చుట్టేటప్పుడు మనకి ఈవెన్గా కలిసిపోతుంది కాబట్టి లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా లడ్డూలాగా గట్టిగా ఫ్రెష్ చేస్తే మనకి లడ్డూలాగా చుట్టుకుంటుంది. ఇలా అన్ని లడ్డూల్ని కూడా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఈ లడ్డూని ఎవరైనా తీసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకొక లడ్డు తీసుకున్నారంటే మనం ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్టే. ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కూడా రోజుకు ఒక లడ్డు తింటే చాలా మంచిదండి బేబీకి. అలాగే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు ఒక లడ్డైనా దీన్ని తీసుకోవాలండి. అప్పుడే మన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.